అండి, welcome back to Surya Kamala YouTube channel. చేసుకునే కర్రీ సొరకాయ చివ్వు కర్రీ ఎలా అనేది రెసిపీ చెప్తాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయ, టమోటా, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, చిన్న చింతపండు, కరివేపాకు. మనం ముందుగా ఇలా చిల్లుగా ఇలా ఇలా మొత్తం చేసుకోవాలి. చిల్లుగా చేసుకున్నాక ఇలా చేసుకున్నాక ఉప్పు ఇలా ఉప్పు వేసేసి వాటర్ వేసేసి మంచి నీట్గా కడుక్కొని ఇలా మొత్తం ఇలా అన్ని అంతా కలిపి ఫైవ్ మినిట్స్ వరకు మొత్తం కలుపుకోవాలి.
ఫైవ్ మినిట్స్ ఇలా వదిలి
ఇలా ఉంచుకోవాలి. ఉప్పు వేసి సైడ్కి పెట్టుకుందాం.
ఇలాగ.
ఉల్లికారం ఎలా ఆడాలో చూద్దాం. అల్లం వెల్లుల్లి కొంచెం కచ్చపచ్చగా ఆడుకున్నాక తర్వాత ఉల్లిపాయ, టమోటా వేసి ఆడాలండి. అల్లం వెల్లుల్లి ఇలా మిక్సీలో వేసినాక ఉల్లిపాయ కొంచెం చింతపండు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. ఉల్లిపాయ ఇలా ఆడేసినాక ఇగో టమోటా, తగినంత ఉప్పు, తగినంత కారం, చిటికెడు పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ముందుగా మనము అల్లం వెల్లుల్లిపాయ మిక్సీ పట్టుకుంటే చేదు రాకుండా ఉంటుంది. మిక్సీ పట్టినాక ఇలా ఉంటుంది. ఇలా మొత్తం మిక్సీ పట్టిన తర్వాత సొరకాయ చిల్లు ఇలా ఉప్పు వేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇది కొని ఇలా ముక్కల్ని ఇలా మళ్ళీ ఒకసారి గట్టిగా కలిపి ఇలా గట్టిగా ఆ ఉప్పు అంతా ఉప్పుతో రసం అంతా పడే కింద పడేలా అంతా పోవాలి. ఆ ఉప్పు కలిపిన వాటర్ మొత్తం పోయి ఇలా గట్టిగా అయిన తర్వాత ఇలా ముక్కలు ఆయిల్లో వే వేసి వేయించుకోవాలి కాసేపు. ఇలా వాటర్ వచ్చేలా ముక్కలు గట్టిగా పిండుకొని నూనెలో ఇలా మొత్తం వేయించుకుందాం. ఇలా కొంచెం ఎర్రగా వేయించినాక కొంచెం గంటతో అటు ఇటు కొంచెం కలపాలి. ఇలా ముక్కలు మొత్తం ఇలా ఇలా మొత్తం రెండు రెండు సైడ్లు ఎర్రగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో ముక్కల్ని ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతాయండి. ఇలా మొత్తం ఒకసారి మళ్ళీ ఇలా కలుపుతూ ఉంటే ముక్కలు ఎర్రగా అవుతాయి. ఇలా ఎర్రగా వేయించుకొని పక్కకి తీసుకుందాం. ఇలా మళ్ళీ కొంచెం నూనె సైడ్కి ఆ నూనె వేసుకొని ఉల్లికారం నూనెలో వేయించుకొని సిమ్లో పెట్టుకొని ఇలా ఉల్లికారం మొత్తం ఇలా వేయించుకుందాం.
ఇలా కాసేపు సిమ్లో పెట్టుకొని వేయించుకుందామండి. కాసేపు స్టవ్ ఇలా మొత్తం మూత పెట్టి కాసేపు వేయించుకుందాం. ఇలా మొత్తం ఇగో ఇలా వేయించుకొని ఇప్పుడు ముక్కలు మనం వేసుకుందాం. వేయించుకున్న ముక్కలు ఇలా అంతా కలుపుకుందాం. చూడండి, ముక్కలు మొత్తం ఇలా కలుపుకొని మళ్ళీ ఒకసారి మగ్గనిద్దాం. ఉప్పు కారం అన్నీ మీరు మీకు తగినంత వేసుకోండి, మీకు సరిపోయినట్టు. మూత పెట్టుకొని కాసేపు మగ్గనిచ్చాక ఇందులో మనం కలుపుతూ ఉందామండి. కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. మాడిపోతే టేస్ట్ కూడా పాడైపోతుందండి. ఇలా మనం కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కొంచెం లైట్గా కొంచెం వాటర్ వేసుకుందాం. ఇలా వాటర్ వేసుకుని కాసేపు మగ్గనిచ్చుకున్నాక ఉందండి మనకది.
బౌల్ తీసుకో.
ఇలా పై పైన కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇలా మొత్తం ఇలా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనము ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని మన సొరకాయ చివ్వు కర్రీ రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.